ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈ దినం కూడా మరి దేవుని వాక్య ధ్యానం కొరకై మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము పేతురు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. నిన్న కూడా ఒక భాగాన్ని చూసుకున్నాము, ఈ దినము ఇంకొక భాగం దీంట్లోనే చూస్తాం. మొట్టమొదటి వచనం చదువుతాను. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసం పొంది వారికి శుభమని చెప్పి రాయనది. నిన్నటి దినం మనం ఏం చూసామంటే, పిలువబడిన వారు ఎట్లాంటంట అమూల్యమైన విశ్వాసంతో పిలువబడిన వారు. కాబట్టి మనలందరూ మన పిలుపు, మన యొక్క విశ్వాసం అమూల్యమైంది. రెండవదిగా మనం ఇక్కడ ఏం చూస్తున్నామంటే యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి. కాబట్టి ఆయన ఎట్లా పిలిచాడు? మన నీతిని బట్టి ఆయన పిలవలేదు, ఆయన యొక్క నీతిని బట్టి ఆయన పిలిచాడు. కాబట్టి ఈ కార్యం మనం ఎప్పుడుగానే జ్ఞాపకం చేసుకోవాలి. మన నీతి అనేటువంటిది, మనుషుల యొక్క నీతి అనేటువంటిది, స్వనీతి అనేటువంటిది అది మురికి పేరికల వలె ఉంటుంది అంటున్నాడు యెషయా గ్రంథంలో చూసినట్లయితే. అంటే అది ఎందుకు పనికిరానటువంటిది, అపరిశుద్ధమైనటువంటిది మన నీతి. నువ్వు ఎంత మరి పుణ్యనదుల్లో మరి స్నానం చేసినా, ఎంత పుణ్యకార్యాలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా ఈ నీతి రక్షణ కొరకై పనికిరాదు. అయితే దేవుని నీతి మన మీద ఆపాదించబడేదిగా ఉంటుంది. అప్పుడే మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచి మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ఎందుకంటే మన యొక్క పాపములన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభు తన యొక్క రక్తం ద్వారా కడిగి మళ్ళీ ఏం చేస్తాడు? పాప విమోచన అనుగ్రహించి తన నీతిని మన మీద, దేవుని యొక్క నీతి మన మీద ఆపాదిస్తాడు. అప్పుడు మనం ఆయన యందు నీతిమంతులం అవుతాం. అయితే దేవుని నీతి ఎట్లాగుంటున్నది అనేటి కార్యాన్ని కొన్ని వచనాలు మనము ధ్యానించుకుందాము. మరి కీర్తనలు నలభై ఎనిమిదో అధ్యాయములో, నలభై ఎనిమిదో అధ్యాయం కీర్తనలో కీర్తనకర్త ఏమంటున్నాడంటే, నలభై ఎనిమిదో అధ్యాయము పదే వచనం, దేవా నీ నామం ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది, నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. కాబట్టి దేవుడు గొప్పవాడు. అందుకొరకే ఇక్కడ ఏమంటాడు, నీ ఆలయములో మేము నీ కృపను ధ్యానించితిమి. అట్లాగే మరి నీ యొక్క నీతిని మేము చూసినప్పుడు నీ యొక్క కుడి చేతిలో, అంటే కుడి చెయ్యి అనేటువంటి తన బలమునకు, మనకు ఎప్పుడే కానీ కుడి చేయి అంటే బలానికి కానీ మన క్రియలకు కానీ అక్కడ సాదృశ్యం ఉంటుంది. కాబట్టి ఆయన న్యాయ విధులను బట్టి నీతితో తీర్పు తీర్చేవాడు. కాబట్టి దేవుని యొక్క నీతి ఎప్పుడు కూడా అది ఉన్నతమైనదిగా ఉంటున్నది, ఎంతో గొప్పది అంటున్నాడు. అట్లాగే నూట నలభై ఐదో కీర్తనలో కీర్తనకర్త ఇంకొక మాట చెప్తాడు. నూట నలభై ఐదో కీర్తన మరి వచనము పదిహేడు ఏమంటాడు? యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు, తన క్రియలన్నింటిలో కృపచూపువాడు. కాబట్టి తన మార్గము, దేవుని మార్గము నీతిగల మార్గం. మనం నడవాలంటే మార్గం అవసరం. కాబట్టి ఈ లోక జీవితంలో లోక జీవితంలో జీవించే శారీరకమైనటువంటి నడక మాత్రమే కాదు, ఆత్మీయమైన నడక మనం నడవాలంటే మార్గం కావాలి. అందుకొరకే యేసు ప్రభు ఏం చెప్పాడు? నేనే మార్గమును సత్యమును జీవమంటున్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గర రాలేడంటున్నాడు. కాబట్టి ఆయనే మనకు మార్గం. ఈయన ఏం చేస్తున్నాడంటే తన మార్గములన్నిటిలో నీతిగల మార్గం, అది ఉన్నతమైన మార్గములు ఆయన మార్గములు. ఆకాశమునకు భూమి ఎంత ఎత్తో మన మార్గాలకు ఆయన మార్గాలకు అంత డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి నీతిగల మార్గం ఏంటి? ఏం చెప్తున్నాడు? తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ ఆయన మరి బదులు అనుగ్రహించేవాడు అంటున్నాడు. అది ఆయన నీతి, దేవుని యొక్క నీతి ఏదైంటున్నది. అట్లాగే ఈ నీతిని గురించి ఏం చెప్తున్నాడంటే మరి నలభై ఐదో కీర్తనలో నలభై ఐదో కీర్తనలో ఒక మాట చెప్తాడు. నలభై ఐదో కీర్తన మరి ఎస్ ఏడో వచనం అండి, రైట్. నలభై ఐదో కీర్తన ఏడు, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించున్నావు, కావున దేవుడు నీ దేవుడే నీ చెలికాండ్ర కంటే హెచ్చుకున్నట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించున్నాడు. నీ వస్త్రములలా గోపర వాసనే, అగరు వాసనే, లవంగ పట్ట వాసనే, దంతములతో కట్టిన నగరులో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన నీ దేవా నీ సింహాసనం నిరంతరము నిలుచునంటాడు. ఇక్కడ ఇది ఒక ప్రవచనం, రాబోయేటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి ఆయన యొక్క జీవితాన్ని గురించి, ఆయన యొక్క మరి నీతిని గురించి, ఆయన యొక్క పరిపాలన గురించి, ఆయన యొక్క మరి కార్యాల గురించి ఇక్కడ ప్రవచనముగా చెప్పకూడదు. ప్రవచనం అంటే ముందుగా సత్యాలు ముందుగా చెప్పటం. కాబట్టి ఈ ప్రవచనము క్రీస్తు యేసుకు చెందినదిగా ఉంటుంది. అట్లాగే ఇంకో కొంచెం మనకు యెషయా గ్రంథములు చూస్తే దీన్నే కొంచెం క్లియర్గా చెప్తుంటున్నాడు. ఇరవై మూడు యెషయా గ్రంథములు ఇరవై మూడు సారీ ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనం. యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, రాబో దినములో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. చూసావా? దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యములు జరిగించును, భూమి మీద నీతి న్యాయములు జరిగించును. కాబట్టి దావీదు సంతతిలో పుట్టినటువంటి వాడు ఎవరు? యేసు ప్రభు. రాబో దినాల్లో ఆయన దావీదు సంతతిలో జన్మిస్తాడు, ఆయన నీతి నెరవేర్చేవాడు అనుకుంటున్నాడు. ఎవరి నీతి? మరి మన పక్షముగా దేవుని నీతి నెరవేరుస్తున్నాడు. దేవుడు మహాపరిశుద్ధుడైన దేవుడు, మనుషుడు పాపి. అయితే పరిశుద్ధుడైన దేవుడు పాపితో మరి సహవాసం చేయాలంటే, పాపిని అంగీకరించాలంటే అక్కడ మరి ఆయన పెట్టిన కండిషన్ నెరవేర్చాలి, దేవుని నీతి నెరవేర్చాలి. అదే ఆ దేవుని నీతి ఏమిటి? మనం ఇదంటే పాపను ఎత్తివేయబడాలి. అంటే ఆయన మన కొరకై నీతియుక్తమైన బలిగా మన కొరకు మారింటున్నాడు సిలువలో తన రక్తమంతా కార్చి, ఆ రక్తం ద్వారా మళ్ళీ ఏం చేశాడు? కడిగి పరిశుద్ధపరిచి ఇప్పుడు మన పాపం తీసివేసిన తర్వాత దేవునితో ఐక్యపరుస్తుంటున్నాడు. ఈ కార్యం చేసే దాని కొరకై ఆయన భూమి మీద నీతి న్యాయం జరిగించు ఆ దినంలో యూదా రక్షణ నందునంటాడు. కాబట్టి యేసుక్రీస్తు గురించి ప్రవచన వాక్యం ఇక్కడ మనం చూస్తుంటున్నాము అనేటి కార్యం గమనిస్తున్నాం. అట్లాగే మరి అటువంటి విధముగా ఉన్నప్పుడు మనల్ని ఏ విధంగా ఎదురు చూస్తున్నాడంటే చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనంలో, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను. కాబట్టి పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఆయన నీతిని మనం పొందిన వరకు ఉండాలి. శాస్త్రులు పరిసయ్యులు అంటే ఎవరు వీళ్ళు? ఆయన యేసు ప్రభు లోకంలో జీవించినప్పుడు యూదుల మధ్యలో ఉన్నటువంటి ఒక రెస్పెక్టెడ్ అంటే క్లాస్ పీపుల్ వీళ్ళు. అంటే ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారు, ధర్మశాస్త్రాన్ని బోధించేవారు, అయితే ఆయన అనుసరించేవారు కాదు. అందుకొరకే యేసు ప్రభు ఏమంటాడంటే శాస్త్రుల నీతి కంటే పరిశీలన నీతి కంటే వాళ్ళు పారంపర్య వాచిస్తారు, మరి దేవుని వాక్యం చెప్తారు కానీ నడవరు. అట్లా ఉండకూడదు. అది వేషధారణ. వేషధారణ ఉంటే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి మన నీతి ఎట్లా ఉండాలా? వారి నీతి కంటే అధికంగా ఉండాలా అంటున్నాడు అనమాట. అంటే వేషధారణ అనేది లేకుండా నిజాయితీగా సత్యంగా మనం మరి ఆయన్ను వెంబడించే వారంగా ఉండాలా అనేటువంటి కార్యం చెప్తున్నాడు. అట్లాగే మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనములు, నీతి ప్రవర్తన గల వారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై రాయుచున్నాడు. కాబట్టి ఇక్కడ విశ్వాసులకు రాస్తున్నాడు. విశ్వాసులకు, మేము యేసు ప్రభు పిల్లలు అనే వాళ్ళకి రాస్తున్నాడు. కొంతమందికి ఇక జ్ఞానం లేదు కాబట్టి వారు తిరిగి పాపంలో పడిపోతున్నారు. అయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి చూసినట్టయితే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. కాబట్టి దుష్ట సాంగత్యం నుంచి దూరంగా ఉండాలి. ఆయన నీతిని మనము మరి నెరవేర్చే వాళ్ళముగా ఉండవలసిన వారు ఉంటున్నాము. ఎందుకంటే ఆయన నీతికి మనల్ని భద్రపరిచేదిగా ఉంటున్నది. చూడండి, అదే మరి నిన్నటి దినం కూడా చూసాము, నిన్నటి వీడియోలో సర్వాంగ కవచము, శత్రువు మన సాతానుడైనటువంటి శత్రువు మరి మన మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు అక్కడ? మరి చూసాము నిన్న విశ్వాసమైన డాలు పట్టుకొని. అట్లాగే పద్నాలుగు వచనంలో ఎఫెసీయులకు ఆరు పద్నాలుగులో ఏలైనగా మీ నడుమునకు సత్యముని దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుకొనుడి. ఓవర్ కోట్ నీతి. కాబట్టి ఆ నీతి అనేటువంటిది మనకి ఎట్లాగే ఇవ్వబడేది? దేవుడు మన మీద కప్పినటువంటి నీతి వస్త్రమును మనకు ధరింపజేసి ఉంటాడు అంటాడు. కాబట్టి ఒకరు పైన వస్త్రము ధరించినప్పుడు లోపల ఉన్నటువంటి కార్యాలన్నీ ఇంకేం తెలియదు. అంటే దేవుని యొక్క నీతి మన సమస్తమైన అనీతిని తీసివేసి దాన్ని కప్పివేసేది కూడా. ప్రేమ సోదర సోదరి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కాబట్టి ఆయన నీతి మన మీద ఆపాదించినాడు. కాబట్టి ఏమంటున్నాడు ఫిలిప్పీయులకు రాసేటప్పుడు అదే అపోస్తలుడైన పౌలు చెప్తాడు ఇక్కడ, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తున్న నీతితో ఫలములు నిండుకుని వారై. ఇప్పుడు నీతి ధరించడం మాత్రమే కాదు, నీతి ఫలములు మనము నిండుకున్న వారమై. నీతి ఫలములు అనేటువంటివి లేక ఆత్మ ఫలములు అనేటువంటివి మనం గలతీలకు ఐదు ఇరవై రెండులో చూస్తాం. అవి అనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం అంటే తొమ్మిది రకమైన ఫలములు. ఈ యొక్క ఫలములు అంటే ఈ గుణలక్షణాలు. మన ఆత్మీయ జీవితంలో ఈ లోకంలో ఇటువంటి గుణలక్షణాలు మనం కలిగి జీవించాలనేటువంటిది మరి ఆ క్రీస్తు దినమున నిష్కపటులను నిర్దోషులు ఉండవాలని ప్రార్థన చేస్తున్నట్టున్నాడు. కాబట్టి ఈ యొక్క నీతి మనకేమిలా నీతి ఫలాలు ఇవ్వాలి. అది ఒకటి నీతి ఉంటే చాలదు, నీతి ఫలములు. కాబట్టి ఆ నీతి ఫలములు కలిగిన వారే. మరి ఏం చెప్తున్నాడు ఇక్కడ? దైవజనుడా నీవైతే మరి అనేక విధమైన శోధనల నుంచి తొలగిపోయి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటూ ప్రయాసపడము. కాబట్టి మన జీవితాల్లో ఆ నీతిని మనం నిలిచి ఉండేదానికి ప్రయాసపడాలి. ఎందుకంటే మన కొరకై ఆయన రానైంటున్నాడు, నీతిరాజు మన కొరకై రానైంటున్నాడు కదా. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము తొమ్మిది పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, మరియు పరలోకము తెరవబడినట్టు చూచితిని, ఇప్పుడు అదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును నామగలవాడు, ఆయన నీతిని బట్టి విమర్శ చేయును. కాబట్టి ఆ యొక్క దర్శనములో అక్కడ యేసు ప్రభు కనిపిస్తున్నాడు. ఎట్లా ఉంటున్నాడు అక్కడ? నీతి నమ్మకమైన వాడు, సత్యవంతుడు. అది say faithful and truth is God's a faithful and truthness. So ఒక దినమున ఆయన మనం సంధించనంటున్నాం కాబట్టి ఆయన నీతిలో మనము మరి పొందిన వారమై నీతిలో మనం నడుచుకున్న వాళ్ళ స్వారంగా ఉంటున్నాం. కాబట్టి దేవుడు మన మీద ఆపాదించిన నీతిని మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళాలనేటువంటిదే దేవుని వాక్యంలో ఏమున్న సత్యం. అందుకొరకే అపోస్తలుడైన పేతురు ఏమంటున్నాడంటే నీతి కలిగిన వారే, విశ్వాసం, అమూల్యమైన విశ్వాసమును నీతిని బట్టి మీరు నాకు మరి సహోదరులు అంటున్నారు అనేటి కార్యం చెప్తారు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, అటువంటి నీతిని మనం కలిగిన వారమై ఆయన నీతిని కాపాడుకుంటూ, నీతిని పై వస్త్రాన్ని కాపాడుకుంటూ మనం ఆయనలో జీవించినట్లయితే ఆ నిత్యత్వంలో ఆయనతో కూడా మనం ఉంటాము.